ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు అక్టోబర్ ఫస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో వీళ్ళంతా షాపింగ్లో వెళ్ళటమే సరిపోయింది. శృతి, రవి వీళ్ళిద్దరూ ఫ్యామిలీకి కనపడకుండా దాక్కోవడం, అలాగే సంజు కనపడకుండా దాక్కోవడం, అండ్ అలాగే ఇక్కడ ప్రభావతి కామాక్షికి ఎదురు పట్టడం, ఇవన్నీ జరిగాయి. ఈరోజు ఎపిసోడ్లో అయితే మంచి ట్విస్ట్ ట్విస్ట్ ఉండబోతుంది. అండ్ అలాగే వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంక షాపింగ్ మాల్లో శృతి కోసం ప్రభావతి కామాక్షి వెతుకుతూ ఉంటారు. రవి దాక్కున్న ట్రైన్ రూమ్లోకి శృతి వెళ్తుంది. ఇంత భయపడితే పెళ్ళెలా చేసుకుంటావని శృతి అంటుంది. పక్కనే ఉన్న ట్రైన్ ట్రయల్ రూమ్లోకి బాలు వెళ్తాడు. మనం పెళ్ళెప్పుడు చేసుకుందామని శృతి అంటే కొంచెం టైం ఇవ్వని రవి అంటాడు. ఆ మాటలు బాలు వింటాడు. బాలు వేసుకున్న డ్రెస్సు సరిగ్గా వేసుకోలేకపోయేసరికి ట్రైన్ రూమ్లోకి మీనా కూడా వస్తుంది. అప్పుడు బాలు అంటాడు, తలుపు ఎవరైనా చూస్తే బాగోదు అని చెప్పి తలుపేసుకుంటారు. ఇంకా మరోవైపు రవికి శృతి ముద్దు పెడుతుంది. బాలు బటన్స్ పెట్టిన మీనా బాలు గుండెలపై ప్రేమగా వాలుతుంది. అప్పటి వరకు బాగున్న బాలు కంగారు పడి షర్ట్ బాగుందని బయటకు వచ్చేస్తాడు. ఇంకా రవి శృతి బయటకు వెళ్ళాలనుకుంటే బాలు మీనా ఉండేసరికి ఆగిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయాక శృతి రవి బయటకు వస్తారు. ఇంకా బయట సంజు ఉంటాడు. డ్రెస్ టైట్గా ఉందని చెప్పి సంజు అంటే డ్రెస్ మార్చుకుంటా అని చెప్పి సంజుతో చెప్పి లోపలికి వెళ్తుంది కదా. ఏంటి మార్చుకుని వచ్చావా అంటే టైట్గా ఉంది అందుకే మార్చుకోలేదని చెప్పి చెప్తుంది. ఇంకా శృతి ఇదిగో చీర తీసుకోమని చెప్తాడు. నాకు ఈ చీర నచ్చింది అంటే నాకు నచ్చలేదంటే నాకు నచ్చింది కదా నువ్వు తీసుకో అంటాడు. అయితే శృతి విందు. సంజు గట్టిగా చెప్పడంతో నేను వెళ్తాను అని ఇంటికి వెళ్తుంది శృతి. కౌంటర్ దగ్గర మీనా చీర పన్నెండు వేలు అని చెప్పి కౌంటర్ చెప్పడంతో బాలు పే చేస్తాడు. ఫ్రీ కూపన్స్ అంటూ ప్రభావతి వాళ్ళు మనీ పే చేస్తారు. మౌనిక నువ్వేం తీసుకోలేదని మీనా అడుగుతుంది. అంతా వాళ్ళ సంగతే చూసుకున్నారు, అందుకే నేనేం తీసుకోలేదు వదినా అంటే బాలు అంటాడు, నేను నెక్స్ట్ నీకు తీస్తానులే అంటే ఏంతులే అన్నయ్య నాకు శాలరీ వస్తుంది అప్పుడు కొనుక్కుంటానులే, ఒక రూపాయి కూడా ఇవ్వకుండా మొత్తం కొనుక్కుంటానని చెప్పి మౌనిక అంటుంది. అప్పుడు రెండు పట్టు చీరలు ఇరవై వేలు, ఒక డ్రెస్ ఐదు వేలు, మొత్తం ఇరవై ఐదు వేలు అని కౌంటర్ అతను అంటాడు. దాంతో కూపన్స్ ఇస్తాడు మనోజ్. బిల్లు మొత్తం ఇరవై ఐదు వేలు అంటే మేము ఐదు వేలు కడితే చాలు అంతే కదా అని మనోజ్ అంటాడు. లేదు సార్ మొత్తం కట్టాలని కౌంటర్ అతను అంటాడు. దాంతో అంతా షాక్ అవుతారు. ఎందుకు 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 అని అడుగుతూ ఉంటారు. ఈ కూపన్స్ నిన్నటితోనే ఎక్స్పైర్ అయిపోయాయి అని బిల్ కౌంటర్ అతను అంటాడు. దాంతో అంతా అవాక్ అవుతారు. బాలు అయితే సంతోషపడతాడు. నాకు ఈ సంగతి ఎప్పుడో తెలుసు, అది ఎలా అంటే నేను తీసుకొని చూసిన అంటే మనోజ్ దగ్గర బాలు లాక్కుంటాడు శారీ షాప్లో ఉన్నప్పుడు చూశాడు, అందుకని వాళ్ళకి చెప్పకుండా దాంతో బాలుపై అంతా కోపపడతారు. మీకు ఎలాగైనా రెచ్చగొట్టి మీ చేతిలో చేపించానని చెప్పి చెప్తాడు. కూపన్స్ కూపన్స్ అని నా కొడుకు కష్టపడి తీసుకొచ్చాడని సొంత డబ్బా కొట్టావు కదా డబ్బావతి, ఇది నాకు తెలిసే కావాలని మీతో రెచ్చగొట్టి ఖర్చు చేయించాను, ఎలా ఉంది నా దెబ్బ డబ్బావతి అని బాలు అంటాడు. దాంతో ప్రభావతి, రోహిణి, మనోజ్ మొహాలు మాడిపోతాయి.
ఇది వాడిపోయి బిల్లు కట్టరా అని బాలు అంటాడు. ఎవరు ఏం తీసుకురాలేదని చెప్తారు. అమ్మ డబ్బులు నేను రెండు వందలు ఉంటాయి అంటాడు ఆ అబ్బాయి. ఎరా రవి అని ప్రభావతి అంటే కూపన్స్ వచ్చేసరికి మీ సంగతే చూసుకున్నారు, నన్ను కానీ మౌనికని కానీ పట్టించుకున్నారా, అసలు మమ్మల్ని అడిగే అర్హతే లేదు, నేను రెస్టారెంట్కి వెళ్తాను అని చెప్పి రవి వెళ్ళిపోతాడు. అప్పుడు మౌనిక అంటుంది, అన్నయ్య నన్ను ఇంటి దగ్గర దింపు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా రవి మీనాని తీసుకోమ మీనాని తీసుకోమన్నారు కదా రెండు మూడు వందల చీర, బాలు మీరు అవి తీసుకోండి అని చెప్పి బాలు అంటాడు. దాంతో అవమానంగా ఫీల్ అవుతారు ప్రభావతి, రోహిణి, మనోజ్. వదినా అంటూ కామాక్షి వైపు చూస్తూ అప్పిస్తావా అని అడుగుతుంది ప్రభావతి. నా దగ్గర నా చీరకు మాత్రమే తీసుకొచ్చాను, జీవితంలో వీడిని అసలు నమ్మకు, నేను నిన్ను నమ్మను అని కామాక్షి వెళ్ళిపోతుంది. మొత్తం పదిహేడు వేలు ఉన్నాయి అత్తయ్య, ఇంకా మూడు వేలు కావాలని రోహిణి అంటుంది. దాంతో బాలు వైపు చూస్తారు. అమ్మో వీళ్ళు నాతో కట్టించేలా ఉన్నారు అనుకుని వాళ్ళ ముఖ చిత్రం చూసాం, అయిపోయింది పదా వెళ్దామని బాలు అంటాడు. అప్పుడు మీనా ఆగండి ఏమండి ఆగండి మీనా మూడు వేలు మీరు కట్టండి అని అంటుంది. ఏం అక్కర్లేదు నా చీర వద్దులని ప్రభావతి అంటుంది. ఊరుకోండి అత్తయ్య అని మీనా అంటుంది. ఎంతైనా మా అమ్మే కదా, తన పరువు పోతే నా పరువు పోయినట్లే కదా అని బాలు అయితే కడతాడు. ఈ మూడు వేలు రాజేష్ గారు ఇచ్చాడు, అప్పు కింద ఇస్తున్నాను అని చెప్పి బాలు అంటాడు. మనతోనే వాళ్ళు అయితే పద వెళ్దాం అంటే అత్తయ్య వాళ్ళని కూడా తీసుకొస్తాం పదండి అంటే అత్తయ్య వాళ్ళని కూడా మనతో పాటు తీసుకెళ్దామండి అంటే అదేంటి మీనా మన డబ్బా కారులో రారు, మనోజ్ గారు తెప్పించే పడవలాంటి కారులో వస్తారు ప కథ డబ్బావతి అని బాలు మీనా వెళ్ళిపోతారు. తర్వాత ప్రభావతి వెళ్ళిపోతుంది. నిన్ను నమ్మి వస్తే నన్ను అత్తయ్యని పరువు తీస్తావా, కనీసం డేట్ ఎక్స్పైర్ కూడా చూసుకోవా అని మనోజ్ని తిడుతుంది రోహిణి. మరోవైపు షాపింగ్ అయిపోయిందని చాలా సంతోషంగా ఉంది అని శృతి చెప్తుంది. నేను అనుకున్నంత అంటే వాళ్ళ ఇంటికి వచ్చి బాగుంది, నేను అనుకున్నంత ముద్దపప్పు కాదు, చాలా సేఫ్గా ఉన్నాడు చూసుకున్నాడు అని శృతి చెప్తుంది. దాంతో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ సంజుతోనే ఉందని చెప్పి సంతోషపడుతూ ఉంటారు శృతి తల్లిదండ్రులు. సంజు దగ్గర ఏదో మ్యాజిక్ ఉంది, అందుకే శృతి మారుతుంది అని సురేంద్ర అంటాడు. ఇంకా పర్స్ చూసేవాడికి లెక్కలేసుకుంటే ఖర్చు పెట్టడం గురించి తెలిసి వచ్చినట్లుంది, ఆ సత్యం మీద ఉంది అట్రాక్షన్ అని సురేంద్ర అంటాడు. ఇంకా రవితో శృతి కాల్ మాట్లాడుతుంది. ఇంతలో శోభన కాఫీ తీసుకొచ్చి ఎవరని అడుగుతుంది. మీ అల్లుడు గారు నువ్వు కూడా మాట్లాడతావా అని శృతి అంటే వద్దని వెళ్ళిపోతుంది శోభన. ఎందుకు అలా చెప్పావని రవి అడిగితే నువ్వు కాబోయే అల్లుడివే కదా అని శృతి అంటుంది. ఇప్పటిదాకా వాళ్ళు కలిసే ఉన్నారు కదా, మళ్ళీ ఫోన్లో మాట్లాడుకుంటున్నారని సురేంద్రతో శోభ సంతోషంగా చెప్తుంది. ఇంతలో సంజు కోపంగా వస్తాడు. దాంతో శృతి తల్లిదండ్రులు షాక్ అవుతారు. ఏంటి దయ్యాన్ని చూసినట్లు షాక్ అవుతున్నారు, షాపింగ్ మధ్యలో వచ్చేసింది, నాకు నచ్చిన చీర తీసుకు కట్టుకోదట అని జరిగింది చెప్తాడు సంజు. అందుకే చీరెద్దామని వచ్చానని శృతి బెడ్రూమ్ వైపు వెళ్తాను. శృతి ఎక్కడుంది, పైన ఉంది అంటే నేను వెళ్తానంటే వద్దులే బాబు. దాంతో అతన్ని ఆపి శోభ వెళ్తుంది. తనకు రవితో మాట్లాడుతుందని తెలిసిపోయింది. ఎవరితో మాట్లాడుతున్నావు అని శోభ అడిగితే సంజుతో మాట్లాడుతున్నానని శృతి దొరికిపోతుంది ఇక్కడ. దాంతో మరి అతను ఎవరు అని సంజుని చూపిస్తుంది శోభ. నన్నే పిచ్చిదాన్ని చేస్తావా అని శోభ అనడంతో శృతి షాక్ అవుతుంది. రే శృతికి పెళ్లి ఫిక్స్ అయింది, ఇంకొకసారి మా ఫోన్ ఆ శృతి మాట్లాడుతున్న ఫోన్ లాక్కొని శృతికి పెళ్లి ఫిక్స్ అయింది, ఇంకోసారి మా అమ్మాయితో మాట్లాడితే చంపే ఆయన చంపేస్తాడు అని రవికి వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తుంది శోభ. ఇంక శృతిని కింద తీసుకొస్తుంది శోభ.
ఇప్పుడు ఈ చీర నచ్చకపోవచ్చు, కానీ రేపు కట్టుకున్నాక అంత బాగుందని చెప్తారు, నాకు ఎవరైనా ఎదురు చెప్తే అస్సలు నచ్చదు అని చీర ఇచ్చి సంజు వెళ్ళిపోతాడు. చీరని కింద పడేసి నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలని శృతి అంటుంది. దాంతో శృతిని ఒక్కటి లాగిపెట్టి కొడుతుంది శోభ. మమ్మీ అని శృతి అనేసరికి మళ్ళీ ఒకటి కొడుతుంది అని గట్టిగా మమ్మీ అని గట్టిగా అరుస్తుంది. ఇది మన కళ్ళు కప్పి చాలా చేసింది, ఇక లాభం లేదు, దీనికి పెళ్ళయ్యేదాకా ఇంట్లో కదలనిచ్చేదే లేదని రూమ్లో లాక్ చేసి హౌస్ అరెస్ట్ చేస్తుంది. పెళ్ళయ్యేదాకా ఈ గదిలోనే పడుండని శోభ శృతి వాళ్ళ అమ్మగారు అయితే అంటుంది. ఏంటి ఇది సురేంద్ర అడిగితే ఇలాగే వదిలేస్తే ఆ సత్యం కొడుకుతో లేచిపోతుంది, నేను చెప్పేది వినండి అని సురేంద్రకు చెప్తుంది శోభ. ఇంకా చేసేదేం లేక తలుపు తీయండి తలుపు తీయండి అని గొడవ గొడవ చేస్తుంది శృతి. ఇంకా లోపల ఫోన్ కోసం వెతుకుతుంటుంది. వాళ్ళమ్మ ఫోన్ బయటే లాక్కొని పెట్టేసుకుంది. ఇంకా తన బ్యాగ్లో ఉన్న ఇంకో మొబైల్ ఫోన్కి ఛార్జింగ్ పెట్టి ఛార్జ్ అయ్యాక రవికి కాల్ చేసి జరిగిందంతా చెప్తుంది శృతి. ఇంకా ఆలస్యం చేయకు, రెండు రోజుల్లో మనం పెళ్లి చేసుకోవాలి, ఏం చేయాలో నేను చెప్తాను, మనకు హెల్ప్ చేసేందుకు ఒకరు కావాలి అని ప్లాన్ చెప్తుంది శృతి. మరోవైపు మనోజ్ డ్యూటీ వెళ్తున్నాను అని మనోజ్ అంటాడు. డ్యూటీ కాదు డ్యూటీ వెతుక్కోవడానికి అని చెప్పు, నీకెప్పుడు జాబ్ దొరుకుతుందిరా అని ప్రభావతి అంటుంది. అంతా ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారమ్మా, నేనేమో మధ్యలో వదిలేశాను అని తెలిసి ఎవరు జాబ్ ఇవ్వడం లేదు, కానీ కొన్ని కంపెనీలు చూసి పెట్టాను, మధ్యాహ్నం ఇంటర్వ్యూకి వెళ్ళాలి, కానీ కారులో వెళ్ళాలి, డబ్బులుంటే ఇవ్వమ్మా అని మనోజ్ అడుగుతాడు. ఏ కారులో కాకపోతే ఆటోలో వెళ్ళలేవా అని ప్రభావతి అయితే అంటుంది. ఇంకా అది ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే డబ్బుల కోసం వాళ్ళ అమ్మని అడుగుతాడు కదా, అప్పుడు వాళ్ళ నాన్న ఇస్తాడు. అయితే ఆ చేంజ్ బాలు ఇస్తాడు. బాలు ఇచ్చిన నోటు మీద లవ్ సింబల్ ఉంటుంది, అది మనో అది మనోజ్కి ఇస్తాడు. అయితే క్యాబ్ బాలు క్యాబ్ ఎక్కిన ఒక అతను చేంజ్ లేదని చెప్పి పార్క్ దగ్గర దిగుతాడు. ఆ పార్క్ మనోజ్ చేంజ్ అడుగుతాడు. ఆ చేంజ్ నోట్ చూసి బాలు పార్క్లోకి వస్తాడు. ఇదేంటి వీడు లక్షల మింగినోడికి ఇచ్చాడు కదా, ఈడ ఇది ఇక్కడ ఉన్నాడా ఏంటి అని వెతుకుతాడు. అయితే బాలుని మనోజ్ చూస్తాడు. మనోజ్ మరి దాక్కుంటాడా దొరికిపోతాడా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. అండ్ అలాగే రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, శృతి రవి పెళ్లి చేసుకుంటారా లేదా, మనోజ్ దొరికిపోతాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటి వరకు చూసినందుకు thank you so much for watching.